E5 News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం గ్రామానికి చెందిన సుల్తాన్పూర్ బసయ్య తండ్రి తుక్కయ్య నిరుపేద కుటుంబానికి చెందిన దళితుడు, వికలాంగుడు. ఎన్నోసార్లు సదరం క్యాంపుకు వెళ్లినా న్యాయం జరగలేదు. అట్లాగే ఫస్ట్ పెన్షన్ 200 వచ్చేది, న్యాయం చేయకుండా పెన్షన్ కూడా తీసేశారు. అధికారుల చుట్టూ తిరిగి, మండలం చుట్టూ తిరిగి విసిగిపోయిన దళిత వికలాంగుడు ఎమ్మెల్యే కారు ముందు బైఠాయించి నిరసన తెలపడం జరిగింది. ఇట్టి విషయంపై అధికారులతో మాట్లాడి న్యాయం చేపిస్తానని హామీ ఇవ్వడంతో వారు ఎమ్మెల్యే మీద నమ్మకంతో వెనుకతిరగడం జరిగింది. కావున ఇప్పటికైనా దళిత సాధికారిత డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వికలాంగుల పెన్షన్, ఎస్సీ కార్పొరేషన్ లోన్ మంజూరు చేయాలని నిరుపేద కుటుంబమైన సుల్తాన్పూర్ బసయ్య కుటుంబం నమస్కరించి వేడుకోవడం జరిగింది.
ఈ విధంగా మళ్ళీ ఎమ్మెల్యే సార్కు, ఈ మండల ప్రతినిధులకు అందరికీ మీకు పేరు పేరు నమస్కారం చేస్తున్నాను సార్. నాకు ఒక్కటే, ఎందుకంటే నాకు ఇప్పటి వరకు కూడా ఏమీ రాలేదు, ప్రభుత్వం నుంచి కూడా ఒక్కటి రాలేదు, ఇల్లు మంజూరు కాలేదు. ఒక ఎస్సీ కార్పొరేషన్ కూడా పెట్టినా సార్, ఎస్సీ కార్పొరేషన్ కూడా ఒక్కటి మొన్నది కూడా కొట్టేసారు, మొన్న పెట్టినా మొన్న కూడా కొట్టేసారు. ఎస్సీ కార్పొరేషన్ రాలేదు. ఆ 3 ఎకరాల భూమి రాకపోయే, 3 ఎకరాల భూమి లేదు, ఇల్లు లేదు, భూమి లేదు, మా నాన్నకు పింఛన్ లేదు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరు మీకు ధన్యవాదం చేస్తున్నా సార్. మా నాన్నకు వచ్చేటట్టు మా దళితులకు ఏదన్నా ఆర్థిక సహాయం కావాలని కోరుతున్నాను సార్. మా నాన్నకు ఆర్థిక సహాయం గురించి ఏదైనా ఇప్పించాలని కోరుతున్నాను సార్. ఇప్పటి వరకు మాకు ఏది కూడా మా కేసీఆర్ నుంచి ఏది కూడా రాలేదు దళితులకు. అదేవిధంగా మీ కలెక్టర్ సార్కు, అదేవిధంగా మన ఎమ్మెల్యే సార్కు, ఈ మండల ప్రతినిధులకు, కుమార సార్కు అందరికీ ప్రతినిధులు చేస్తున్నాం, మీకు నమస్కారం చేస్తున్నాం సార్. మాకు ఏదో ఒక సాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.